Hello, welcome back to Syshakannamma's channel. ఈరోజు అయితే మా ఆయన ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి నేనైతే వ్లాగ్స్ తీసుకుంటున్నా. ఇక నే నా కోసం అయితే మంచిగా మిర్చి బజ్జీలు వేస్తుండు, ఎందుకంటే నాకు మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టము. మనం ఆడవాళ్ళం, అదే ఒక మదర్ అయినాక ఇంట్లోనే పిచ్చి లేసిపోతుంది పిల్లలతోటి. అప్పుడప్పుడు కాస్తో కూస్తో ఏదో ఒకటి వంట చేసి పెట్టండి పిల్లలకి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా. నాకు త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తీసుకున్నా, అయితే ఇప్పటికి కూడా యూజ్ చేస్తున్నా. ఇంట్లో నైటీ లాగా యూజ్ చేస్తా అన్నమాట. షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన, చూసే వాళ్ళు ఉంటే చూడండి. అండ్ ఈ బెల్ట్ నేను బయటనే పడేసిన, అందుకే చిలిమి పట్టేసింది. ఇక ఈ మిర్చీల సంగతి నేను లాస్ట్లో చెప్తా. మొన్న జాతరకు వెళ్ళిన వీడియో అయితే పోస్ట్ చేసిన కదా, మా కన్నమ్మ కోసం ఇక్కడ టూ టాయ్స్ అయితే తీసుకున్నాము. ఎక్కువ ఎందుకు తీసుకోలేదంటే ఎలాగో వేస్ట్ చేస్తుంది కాబట్టి. ఈ టూ అంటే ఏదో తన హ్యాపీనెస్ కోసం అయితే ఈ రెండు అయితే తీసుకున్నాము. ఇక బాగానే ఉండే. ఇక మా చిన్నోడికి కూడా ఒక టాయ్ అయితే, అంటే ఒక గదం లాంటిది తీసుకున్నాము. మా కన్నమ్మగాడు దాన్ని కూడా కొరికేసింది. దానికైతే ప్లాస్టర్ వేసి ఎట్లనో మేనేజ్ చేస్తున్నాము, ఎందుకంటే మా చిన్నోడికి ఇట్లా అన్నా కొద్దీ కొంచెం సౌండ్ వస్తూ ఆడుకుంటాడు కాబట్టి. సో ఇక్కడ చిన్నోడు కూడా ఆడుకుంటున్నాడు. ఈ మిర్చీల సంగతి ఏమైందంటే లోపల మిర్చీలు ఉడకలేదు. అండ్ ఇవి బజ్జీ మిరపకాయలు కాదు, సన్నం మిరపకాయలు అన్నమాట. అండ్ చాలా ఘాటుగా ఉండే, కారంగా ఉండే. అందుకే మా ఆయన ఇంకోసారి ఏం చేసిండంటే దాన్ని హాఫ్ హాఫ్ కట్ చేసి మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసిండు. తర్వాత తింటే సూపర్ టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక ఫస్ట్ చేసిన మిరపకాయలకి మంచిగా స్టైల్గా ఆనియన్స్, లెమన్స్ అన్నీ పెట్టేసిండు. హలో చెప్పు ఫస్ట్, హలో చెప్పు. How are you? ఏం చేస్తున్నావు? బువ్వ తిన్నావా? తిన్నావా? ఎప్పుడు తిన్నావు? తెలుగు ఎప్పుడు నేర్చుకుంటావు?
బాయ్.
బాయ్.